గర్ల్స్ హై స్కూల్ విద్యార్థులకు సత్యసాయి ట్రస్ట్ ద్వారా నోటు పుస్తకాలు పంపిణీ చేశారు. ఇవి ఉచితంగా ఇరవై వేల రూపాయల విలువ గల ఆరు వందల నోటు పుస్తకాలు, ఆరు వందల పెన్నులు పంపిణీ చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా సత్యసాయి ట్రస్ట్ జిల్లా కన్వీనర్ భట్టు రాజేందర్, కోటగిరి మహేందర్ మాట్లాడుతూ సత్యసాయి ట్రస్ట్ ద్వారా చాలా రకాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, విద్యాసేవలో భాగంగా పాఠశాల విద్యార్థులకు సహకారాన్ని అందిస్తున్నట్లు, అందులో భాగంగానే గర్ల్స్ హై స్కూల్ విద్యార్థులకు మూడు పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేశామని, విద్యార్థులు శ్రద్ధతో చదువుకొని మంచి క్రమశిక్షణతో మెలిగి జీవితంలో స్థిరపడాలని అన్నారు. విద్యార్థులు అభివృద్ధి చెంది తీసుకునే స్థాయి నుంచి ఇచ్చే స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. సత్యసాయి ట్రస్ట్ జగిత్యాల వారికి గర్ల్స్ హై స్కూల్ ప్రధాన ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయ కృత బృందం కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో సత్యసాయి ట్రస్ట్ జిల్లా కన్వీనర్ భట్ రాజేందర్, మాజీ కన్వీనర్ కోటగిరి మహేందర్ గర్ల్స్ స్కూల్ విద్యార్థులకు సత్యసాయి ట్రస్ట్ ద్వారా నోటు పుస్తకాలు పంపిణీ చేయగా, తొమ్మిది పది తరగతి చదువుతున్న నూట యాభై మంది విద్యార్థులకు ఉచితంగా ఇరవై వేల రూపాయలు విలువ గల ఆరు వందల నోటు పుస్తకాలు, ఆరు వందల పెన్నులు పంపిణీ చేసినట్లు వారు తెలిపారు.
సత్యసాయి ట్రస్ట్ జగిత్యాల జిల్లా ఆధ్వర్యంలో శ్రీ భట్టు రాజేందర్ గారు, కోటగిరి మహేందర్ గారు మరియు డివోటీస్ అందరి వైపు నుంచి వెళ్ళి మరి గర్ల్స్ హై స్కూల్ జగిత్యాల విద్యార్థిని విద్యార్థులకు మరి ఒక ఐదు వందల నోటు పుస్తకాలు, ఫార్మాటివ్ నోటు పుస్తకాలను మరి మన పాఠశాలకు డొనేట్ చేయడం జరుగుతుంది. మరి ఎవరైతే జహాకం వహాహం ఎక్కడైతే అవసరం ఉంటుందో నీడున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ బాలసదన్ అని సెమీ అర్బన్ హాస్టల్, అట్లాగే గర్ల్స్ హై స్కూల్ ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎక్కువ ఉంటారు. రూరల్ నుంచే వచ్చే పిల్లలను దృష్టిలో పెట్టుకొని మరి సత్యసాయి ట్రస్ట్ వాళ్ళు చక్కటి ఆలోచనతో పాఠశాల విద్యార్థులకు మరి ఫార్మేటివ్ నోట్బుక్స్ అట్లాగే పెన్నులు కూడా ఇవ్వడానికి వచ్చినందుకు వారికి పాఠశాల ఉపాధ్యాయ బృందం, ప్రధానోపాధ్యాయుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి బాబావారి ఆశీస్సులు వారందరికీ మనందరికీ కూడా ఉండాలని, ఈ సకల ప్రపంచ ప్రజలందరూ కూడా చల్లగా ఉండాలని, చక్కటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి వారు మరిన్ని కార్యక్రమాలు చేసి మరి సమాజానికి తోడ్పడాలని కోరుకుంటూ వారికి.
సిస్టర్స్, మేము భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సమితి జగిత్యాల ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడికి మీ ముందుకు రావడం జరిగింది. మరి ముఖ్య ఉద్దేశం ఇందాకే మన టీచర్ దేవయ్య సార్ చెప్పడం జరిగింది, సో దేనికోసం వచ్చామనేది. అయితే సత్యసాయి సేవా సంస్థ జగిత్యాల ఆధ్వర్యంలో ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఈరోజు మేము చేపట్టేటువంటి ఈ కార్యక్రమం విద్యా విభాగం నుంచి చేపడుతున్నాము. చాలా వింగ్స్, సేవా విభాగం ఉంటుంది, విద్యా విభాగం ఉంటుంది, ఓకేనా. సో అలాగే వైద్య విభాగం ఉంటుంది. సో వైద్య విభాగం ద్వారా రకరకాల వైద్య సేవలు, సేవా విభాగం ద్వారా రకరకాల సేవలు. ముఖ్యంగా ఇప్పుడు మీ పాత బస్టాండ్లో ఉన్నారు కాబట్టి మీ పక్కన ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో గత ఎనిమిది సంవత్సరాలుగా అక్కడ మేము ప్రతిరోజు కూడా ఉచితంగా అందరికీ భోజనం అందజేస్తున్నాము. గవర్నమెంట్ పేషెంట్స్కి పెడితే పేషెంట్స్తో పాటు వచ్చేటువంటి అటెండెంట్స్కి మన సత్యసాయి సంస్థ తరఫున వారికి ప్రతిరోజు ఒకరికి భోజనం పెట్టడం జరుగుతుంది. సో ఎనిమిది సంవత్సరాలుగా కంటిన్యూ చేస్తూ వస్తున్నాము. అలాగే ఈ విద్యకు సంబంధించినటువంటి విషయంలో గత పోయిన సంవత్సరాలలో కలెక్టర్ గారు అప్పుడు మనకు ఒక పిలుపునివ్వడం జరిగింది. ఎవరికైనా పిల్లలకి, అంటే ముఖ్యంగా టెన్త్ క్లాస్ పిల్లలకి, ఎందుకంటే లేట్ నైట్ క్లాసెస్ ఉంటాయి కాబట్టి మరి వాళ్ళకి ఫుడ్ అవసరం ఉంటుంది కదా, సో స్నాక్స్ అవసరం ఉంటాయి కాబట్టి ఇలాంటి స్నాక్స్ ఏమైనా మరి ఏదైనా వాలంటరీ ఆర్గనైజేషన్స్ ఎవరైనా ఉంటే కనుక ముందుకు రండి అని అంటే ఇప్పుడు దాదాపు మనము టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ అంటే కరోనా బిఫోరు దాదాపు టూ టూ ల్యాక్స్ ఖర్చు పెట్టేసి టూ టు త్రీ ల్యాక్స్ ఖర్చు పెట్టేసి దాదాపు ఒక నలభై నుంచి యాభై స్కూల్స్కి మనము ఆ రెండు నెలల పాటు వాళ్ళకి ఆ టెన్త్ క్లాస్ పిల్లలకి స్నాక్స్ అందజేసాం. అంటే అటుకులు, పొడి రవ్వ, నూనె, వాళ్ళకి కావాల్సిన టిఫిన్లు తయారు చేసుకోవడానికి కావాల్సినటువంటి ఐటమ్స్ కూడా మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే కొన్ని స్కూల్స్ని కూడా మనము అడాప్ట్ చేసుకుని వాళ్ళకి కావాల్సినటువంటి బుక్స్, పెన్స్, వాళ్ళకి కావాల్సినటువంటి ఎటువంటి మెటీరియల్ అయినా కూడా సహాయ శాఖలు అందించడానికి శ్రీ సత్యసాయి విద్యాజ్యోతి అనేటువంటి ఒక కార్యక్రమం ద్వారా కూడా ఎన్నో స్కూల్స్లో ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము. మరి మా సత్యసాయి బాబా వారు చెప్పినటువంటి ప్రేమ అండ్ సేవ అనేటువంటి రెండు స్టెప్స్ పైన మేమందరం కూడా ఈ యొక్క కార్యక్రమాలన్నీ నిర్వహించుకుంటూ వస్తున్నాము. సో మీరందరూ కూడా ఫ్యూచర్లో ఇప్పుడు ఈ రోజు మీరు గ్రహీతలుగా తీసుకునే వాళ్ళుగా ఉన్నారు. బట్ మీరందరూ కూడా నా యొక్క నా యొక్క ఆశయము, నా యొక్క కోరిక ఏంటి అని అంటే మీరు కూడా ఇటు సైడ్ రావాలని చెప్పేసి. ఎందుకంటే మీరు ఇప్పుడు గ్రహీతలుగా, రిసీవర్స్గా ఉన్నారు, మీరు కూడా ఇప్పుడు ప్రొవైడర్స్ లాగా మారాలి ఫ్యూచర్లో. అంటే అలా ఎప్పుడు ప్రొవైడర్స్గా మారగలుగుతారు మీరు? చక్కగా టీచర్లు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా నేర్చుకొని చదువుకొని బాగా ఉన్నతమైనటువంటి స్థితికి వచ్చినప్పుడు మాత్రమే మనం కూడా ఒకరికి ఇంకొకరికి సహాయం చేసేటువంటి పరిస్థితికి మనం రాగలుగుతాం. ఎందుకంటే ఇక్కడ డబ్బులు కూడా ఇప్పుడు ఇరవై వేల రూపాయలతోటి ఈ బుక్స్ అన్ని మేము తీసుకురావడం జరిగింది. సో ఇరవై వేల రూపాయలు మనం అందరము సమకూర్చగలిగాము అని అంటే మేమందరం కూడా బాగా చదువుకొని ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నాం కాబట్టి తలా కొంత వేసుకొని సత్యసాయి సేవా సభ్యులం అందరం కూడా మరి ఈ రోజు ఇక్కడికి వచ్చి మీ అందరికీ ఈ బుక్స్ అందించేటువంటి స్థాయిలో మేము ఉన్నాము. సో మీరు కూడా అలాగే తయారు కావాలని చెప్పేసి నా యొక్క కోరిక. ముఖ్యంగా ఎందుకంటే కొన్ని చిన్న చిన్న ఫండమెంటల్ విషయాలు నేను ఒక చిన్న ఎగ్జాంపుల్తో చెప్తాను మనం. ఎందుకంటే చాలా మంది చాలా రకరకాల బ్యాక్గ్రౌండ్స్ తోటి మనం వస్తాం ఇక్కడికి ఇంటికి కదా. ఇక్కడ స్కూల్కి వచ్చిన తర్వాత మాత్రం అందరికీ యూనిఫామ్ ఎందుకు ఇస్తారు తెలుసా? అందరికి యూనిఫామ్ ఎందుకు వేసుకోవాలని చెప్పేసి అంటారు. ఎందుకనంటే మన యొక్క బ్యాక్గ్రౌండ్ తెలియకూడదు. నువ్వు ఉన్నతమైనటువంటి కుటుంబం నుంచి వచ్చావా, నువ్వు తక్కువ స్థాయిలో ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చావా, నీకు డబ్బులు ఎక్కువ ఉన్నాయా, నీకు డబ్బులు తక్కువ ఉన్నాయా అనేది ఇక్కడ భేదభావాలు కనిపించకూడదు అని చెప్పేసి అందరికి యూనిఫామ్ ఇస్తారు. సో that ఏమవుతుంది అప్పుడు ఎంత డబ్బులు లక్షాధికారి అయినా ఇదే యూనిఫామ్ వేసుకోవాలి, రోజుకి అంటే నెలకు పదివేల సంపాదన ఉన్న వాళ్ళు కూడా ఇదే స్కూల్ డ్రెస్ వేసుకోవాలి. అందుకని చెప్పేసి యూనిఫామ్ అనేది మనకి మెయింటైన్ చేస్తారు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత అందరం సమానంగా తయారవుతాం మనం. మన ఇంట్లో ఎటువంటి పరిస్థితులు ఉన్నా కూడా మనం ఇక్కడికి వచ్చిన తర్వాత మన పాఠశాలలో మన యొక్క గురువులు చెప్పేటువంటి విషయాల్ని చక్కగా విని మనం నేర్చుకొని కనుక మనం ఉన్నత స్థితికి వెళ్ళగలిగితే అంతకు మించిందంటూ ఏది లేదు. ఎందుకనంటే ఒక బండరాయి ఎగ్జాంపుల్ చెప్తా మీకు. ఒక గుళ్ళో ఒక రెండు బండరాళ్ళు మాట్లాడుకుంటున్నాయట. ఒక గుడి తెలుసు కదా, ఆ గుడిలో బండరాళ్ళు, ఇప్పుడు మనందరం కూర్చున్నటువంటి ఈ ప్లేస్ కూడా బండనే. అక్కడ గుళ్ళో కూడా అలాగే ఇలా వరండా ఉంది. వరండాలో ఉన్నటువంటి బండరాయి లోపల గుళ్ళో దేవతలాగా ఉన్నటువంటి బండరాయి ఇద్దరు మాట్లాడుకుంటున్నారట. ఏమని మాట్లాడుకుంటున్నారట అంటే, శిల్పి ఈ మన బండల్ని తీసుకొని వచ్చేటప్పుడు నిన్ను అదే పెద్ద శిల నుంచి తీసుకొచ్చాడు, నన్ను కూడా అదే పెద్ద శిల నుంచి తీసుకొచ్చాడు. మరి నువ్వేమో అక్కడ లోపల గుళ్ళో కూర్చొని అందరితోటి నిన్ను చూడగానే భక్తితోటి పారవశ్యంతో నిన్ను అందరూ మొక్కుతున్నారు, నన్నేమో ఇక్కడ అందరూ తొక్కుకుంటూ వస్తున్నారు, ఇక్కడ నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, అసలు రకరకాల చెత్త కూడా పాడేస్తున్నారు నా పైన, నీకు నాకు ఎందుకు ఈ తేడా వచ్చింది అని చెప్పేసి అంటే అప్పుడు లోపల దేవత విగ్రహం చెప్తుందంటే, ఆ శిల్పి తన ఉలిని తీసుకొని ఎప్పుడైతే చెక్కడం స్టార్ట్ చేసిండో, నిన్ను నన్ను అందరినీ కూడా శిల్పాలు చేద్దామని, దేవత విగ్రహాలు తయారు చేద్దామని చెప్పేసి చెక్కడం మొదలుపెట్టిండట. కానీ చెక్కడం మొదలుపెట్టినప్పుడు ఈ కింద వరండాలో ఉన్నటువంటి బండరాయి ఏంటంటే ఒక నాలుగు దెబ్బలు, పది దెబ్బలు, ఒక వంద దెబ్బలకే పెచ్చులు రావడము, విరిగిపోవడము, సో రకరకాలుగా కింద పడిపోవడం అనేది జరగడం వల్ల ఇది శిల్పానికి, విగ్రహానికి, దేవత విగ్రహానికి పనికిరాదని చెప్పేసి దీన్ని పరిచయ బండగా తయారు చేద్దామని చెప్పేసి వాడాడట. కానీ అదే లోపల ఉన్నటువంటి దేవత విగ్రహము కొన్ని లక్షల